నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకును నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభురాత్రి భోజన సంస్కారపు ఆరాధన కొరకైనటువంటి హెచ్చరికలను జరిగించుకుందాం. మిక్కిలి ప్రియులారా, మనము మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ రాత్రి భోజనమునకు రావాలని ఉద్దేశించుచున్నాము. కనుక పరిశుద్ధుడైన పౌలు హెచ్చరించుచున్నట్లు మనలను మనము శ్రద్ధతో పరీక్షించుకొనుట యుక్తమైనది. ఎందుకనగా ఎవరు తమ పాపములను వినయముగా ఒప్పుకొందురు, ఎవరు నీతిని గూర్చి ఆకలి దప్పులు కలిగిందురు, అట్టి వారిని యోగ్యముగా ఆదరించి బలపరచుటకై ఈ పరిశుద్ధ సంస్కారము నియమింపబడి ఉన్నది. మనలను మనం ఇట్లు పరీక్షించుకుని ఎడల మన యందు పాపమును మరణమును తప్ప మరేదియు కనబడదు. వీని నుండి మనమంతటా మనమెంత మాత్రమును తప్పించుకొనలేము. కావున మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన మీద కనికరము గలవాడై మనకు ప్రతిగా దేవుని పూర్ణ చిత్తమును ధర్మశాస్త్రమును తాను నెరవేర్చుటకును మన కొరకును మన విముక్తి కొరకును మరణము పొంది మన పాపముల వలన మనము పొందవలసినది అంతయు అనుభవించుటకును ఆయన మనుష్యుడాయను. మనం మరి ఎక్కువ దృఢముగా దీనిని నమ్మునట్లును మన విశ్వాసం వలన బలపరపబడి ఆయన చిత్తమునకు సంతోషపూర్వకముగా విధేయులమగునట్లును తన రాత్రి భోజనమును పరిశుద్ధ సంస్కారమును నియమించెను. దీని యందు తన శరీరమును మనకు ఆహారముగాను తన రక్తము పానముగాను అనుగ్రహించుచున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క మాటలను దృఢముగా నమ్ముచు ఎవరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగుదురు వారు క్రీస్తునందును క్రీస్తు వారి యందును జీవించును. వారు నిత్య జీవము గలవారై ఉందురు. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై శిలువ మరణమును పొంది లేపబడిన సత్యమును బయలుపరచుచు ఆయన జ్ఞాపకార్థముగా దీనిని ఆచరించవలెను. మరియు మనము దీనిని బట్టి ఆయనకు మిగిలిన హృదయపూర్వకములైన వందనములు చెల్లించుచు మన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించి ఆయన మనలను ప్రేమించుచున్నట్లు ఆయన ఆజ్ఞ ప్రకారము మనమును ఒకరినొకరము ప్రేమింపవలెను. ఎందుకనగా ఈ ఒకే రొట్టె యందు పాలు పుచ్చుకొనుచు ఈ ఒకే పాత్రలోనిది త్రాగుచున్నందున మనమందరము ఒక్క శరీరమై ఉన్నాము. ప్రార్థిద్దాము. సర్వశక్తి గల దేవా, నీకు అందరి హృదయ రహస్యములు కోరికలు స్పష్టముగా తెలిసి ఉన్నవి, దాచబడి మరుగై ఉన్నది లేదు. మేము నిన్ను పరిపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును సరైన రీతిని ఘనపరచునట్లు మా హృదయ ఆలోచనలను నీ పరిశుద్ధాత్మావేశం వలన పవిత్రపరచుమని నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా నేను వేడుకొనుచు ఉన్నాను. ఆమేన్. పాపపు ఒప్పుదల జరిగించుకుందామండి. హృదయమును పరిశోధించేడు సర్వశక్తి గల దేవుని సముఖమందు నేను మిమ్మల్ని అడుగుతుంది ఏమనగా, మీరు స్వాభావికంగా పాపులనియు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడు చేయుచు తలంపు వలనను మాటల వలనను క్రియల వలనను మీ రక్షకుడును దేవునికి దుఃఖమును కోపమును కలుగజేస్తారనియు అందువలన ఆయన శిక్షావిధికి న్యాయముగా పాత్రులనియు మీరు నిజముగా గ్రహించి దుఃఖించుచు ఒప్పుకొనుచున్నారా?
ఒప్పుకొనుచున్నాము.
యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చిననియు ఆయన నామమందు విశ్వాసముంచు వారికి అందరికీ పాప పరిహారము కలుగుననియు నిశ్చయముగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాము.
అలాగైతే మీరు సకల పాపముల నుండి విముక్తి విముక్తి పొందవలనని ఆసక్తితో కోరుచు క్రీస్తు నిమిత్తము మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరచుట పరలోకమందున్న మీ తండ్రి యొక్క దయగల చిత్తమని మీరు రూఢీగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాము.
ఇంతటి నుండి పరిశుద్ధాత్మ విధేయులై సమస్త పాపమును ద్వేషించి విడిచిపెట్టి దేవుని సన్నిధినట్లుగా జీవించుచు హృదయమునందును ప్రవర్తన ఎందును పవిత్రముగా ఉండుటకు దినదినము ప్రయత్నింపవలనని నిశ్చయించుకొనుచు ఉన్నారా?
నిశ్చయించుకొనుచున్నాము.
మనం వినయముగా దేవుని ఎదుట పాపములను ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున మనకు క్షమాపణ దయచేయమని ఆయనను వేడుకొందము. అందరూ నాతో చెప్పండి. ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను.
ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన చేసి ఉన్నాను.
నా పాపములు నేను సంపూర్ణముగా గ్రహించలేను, కానీ నీకంతయు స్పష్టముగా తెలిసి ఉన్నది.
నేను సంపూర్ణముగా గ్రహించలేను. నీకంతయు స్పష్టముగా తెలిసి ఉన్నది.
నా బాహ్య జీవితంలోనూ ఆంతరంగిక జీవితంలోనూ లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను. మరియు నేను పశ్చాత్తాపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితి లేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని నిన్ను వేడుకొనుచు ఉన్నాను. ఆమేన్. పాపక్షమాపణ ప్రకటిస్తూ ఉన్నాను. పరలోకమందున్న మన తండ్రి అయిన సర్వశక్తి గల దేవుడు మన యందు కనికరముంచి తన ప్రియ కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రమ మరణ పునరుత్థానముల వలన మన పాపములన్నీ క్షమించుచున్నాడు. మరియు క్రీస్తు ప్రభుని సంఘము యొక్క కాపరిని అయిన నేను ఆయన ఇచ్చిన అధికారమును బట్టి మీలో నిజముగా పశ్చాత్తాపపడి ఆయన యందు విశ్వాసముంచు వారందరి పాపములు సంపూర్ణముగా క్షమింపబడినవని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రకటించుచున్నాను. అయితే ఆ అధికారమును బట్టి పశ్చాత్తాపము లేని అవిశ్వాసులకు నేను తెలియజేయదేమనగా, అటు వారు పశ్చాత్తాపము లేని స్థితిలో ఉన్నంతకాలము దేవుడు వారి పాపములను క్షమింపడు. మరియు కృపాదినము అంతము కాక ముందు తమ దుర్మార్గము నుండి మళ్ళుకొనకయు నిజ పశ్చాత్తాపము లేకయు క్రీస్తునందు విశ్వాసముంచకయు నున్న ఎడల దేవుడు నిశ్చయముగా వారి దోషములను వారి మీదకి రప్పించును. త్రిత్వం తరువాత ఏడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రారంభ గీతం చదువుకుందాం. సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో ఆర్భాటము చేయుడి. ఆయన జనములను మనకు లోపరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. తండ్రికి ప్రభువా మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము. ప్రభువా మమ్మును కనికరింపుము. సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘనస్థలము నందున ఎలాగు సమాధాన నరుల కయనాదయ ప్రభువైన దేవా పరమారాజ సర్వ పరిపాల పరిపూర్ణ శక్తి గల పరమ జనతా నిన్ను మహిమని స్తుతించుచు మరి పొగడుచు మహిమ పరచుచు ఆరాధించు చున్నాము నిన్ను. మహిమాతిశయమును మది తలచియు నీకు మహిమ స్తుతి కృతజ్ఞతనిచ్చుచున్నాము. యేసు ప్రభు యెహోవా తనయుని లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె పిల్ల మమ్మును కనికరించుము. లోక పాపమును మోసిగొను యేసు రక్షకను వాసిగా క్షమాకుని కుడి కూర్చుండు యేసు నా ప్రార్థన లేచి కనికరించు. పరిశుద్ధుడావు ప్రభుడవు నీవు, ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రబలుచున్నావెప్పుడు.
ప్రభువు మీతో నుండుగాక. ప్రార్థింతుము. ఓ దేవా, పరలోక భూలోకముల యందు సమస్తమును శాశ్వతమైన నీ సంరక్షణ క్రిందనే జరుగుచున్నది కనుక హానికరమగు దేనిని మా యొద్దకు రానీయక లాభకరమగునవే మాకు అనుగ్రహించుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏక దేవుడవై యుగయుగములు జీవించుచు పరిపాలించుచుండు నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. దయచేసి కూర్చుకోండి. మంచిది. త్రిత్వం తర్వాత ఏడు.